మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. ఈ క్రిస్మస్ దినములలో మనందరము కూడా యేసు క్రీస్తు వారి యొక్క జననమును గురించి మనము ధ్యానిస్తూ దేవుని యొక్క పుట్టుకను మనము ఎంతగానో ఘనముగా జరుపుకొనుచున్నటువంటి ఈ దినములలో మనుషులకు అర్థము కాని, మనుషుల యొక్క జ్ఞానమునకు అందనటువంటి కొన్ని అద్భుతమైన విషయాలను మరి మనము ఈరోజు ధ్యానించుకుందాం. ఎందుకంటే క్రీస్తు యేసు జననం ఈ లోకానికే ఒక మర్మం, మనుషులకు అర్థము కాలేదు. మనుషులు దాని గురించి ఎంత మరి పరిశీలించినా, ఎంతగా వెళ్ళినా కూడా వారు గమనించలేనటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. ఇందును బట్టి మరి దేవుని యొక్క వాక్యం ఏం చెప్పుచున్నది, మనుషులు ఏమి ఆలోచన చేస్తూ ఉన్నారు అని మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే, యేసు క్రీస్తుని యొక్క పుట్టుక ఒక చరిత్ర, లేక యేసు క్రీస్తుని యొక్క జననం మనుషులందరికీ కూడా ఒక పర్వదినం. అలాంటి యేసు క్రీస్తుని యొక్క జననములో దాగి ఉన్నటువంటి ఒక నాలుగు విషయాలను ఈరోజు మనము ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా కాలము, the time. December 25 అనేటువంటిది పరిశుద్ధ గ్రంథములో ఎక్కడ కూడా రాయబడి ఉండలేదు. అయినను క్రైస్తవ సమాజం ప్రపంచమంతా కూడా డిసెంబర్ 25ను యేసుక్రీస్తు వారి యొక్క జన్మదిన వేడుకగా జరుపుకొనుచు ఉన్నారు. ఇది ఒక ఆశ్చర్యమైనటువంటి విషయం. ఈ లోకములో ఉన్నటువంటి పండుగలు, ఈ లోకములో ఉన్నటువంటి దినములు, ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితులు తారుమారు అవ్వచ్చేమో కానీ యేసు క్రీస్తుని యొక్క పుట్టుక దినం భూమి పుట్టినది మొదలుకొని భూమి అంతము వరకు కూడా డిసెంబర్ 25. దానిలో ఏ మార్పు లేదు. ఏ ఒక్కరు ఎవరి వైపు చూడవలసిన పని లేదు. ఏ ఒక్కరు కూడా దేని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అది కనబడితే పండగ చెయ్యండి, ఇది కనబడితే పండగ చెయ్యండి, ఈరోజు అమావాస్య వచ్చింది పండగ లేదు అంటానికి వీలు లేకుండా ఒక గొప్ప అద్భుతమైనటువంటి సమయమును దేవుడు అనాదిలోనే నిర్మించి ఉన్నాడు. కనుక మొట్టమొదటిది కాలము, సమయం. There is no date. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ లేదు. కానీ ఆనాడు ఉన్నటువంటి రోమా సామ్రాజ్యం, ఆ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అదేమిటి అంటే, every year December 25th is the celebration of Jesus Christ. ఇది ఒక అద్భుతం. ఆ రోజుల్లో చాలామంది యొక్క పుట్టుకలు ఉండొచ్చు. ఆ రోజు ఒక రాజుగారిది పుట్టుక. అయితే ఈ రోజుల్లో గమనించినట్లయితే చరిత్రలో మనము గమనిస్తే పేర్లు మారిపోతున్నాయి, దినాలు మారిపోతున్నాయి. కానీ యేసు క్రీస్తుని యొక్క పుట్టుక మాత్రం ఏనాడు మారలేదు. మరొక విషయాన్ని మీ ఎదుట నేను ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. మరి యేసు క్రీస్తు వారికి జయంతి మాత్రమే ఉంది, కానీ వర్ధంతి లేదు. ఈ లోకములో జన్మించినటువంటి మేధావులు, మహానుభావులు ప్రతి ఒక్కరికి ఇదిగో జయంతి ఉంది, దానితో పాటే వర్ధంతి కూడా ఉంది. జయంతి, వర్ధంతి ఈ రెండు మనుషులు చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ యేసు క్రీస్తుని యొక్క పుట్టుక మాత్రం ప్రతి సంవత్సరం డిసెంబర్ 25న చేయడం క్రైస్తవ సమాజానికి ఇది గొప్ప ఆనందం. నా ప్రభువునందు ప్రియమైనటువంటి మిత్రులారా, వినండి, గ్రహించండి. అనేక మంది ఈ భూమి మీద జన్మించారు, అనేక మంది ఈ భూమిని విడిచిపెట్టిపోయారు. కానీ ఏ వ్యక్తికి దొరకనటువంటి ఘనత, ఏ వ్యక్తి పొందనటువంటి ఒక గొప్ప భాగ్యం రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారికి మనము ఇచ్చుటలో ఏమాత్రము సందేహం లేదు. అందుకనే మొదటిగా యేసు జననములో దాచబడినటువంటి ఒక మర్మం ఏమిటంటే, there is no date, సమయము లేదు. కానీ we are celebrating birth of Jesus Christ on December 25th. This is the greatest mystery in the Bible. ఇది మనుషులకు అర్థం కాదు. అనేక మంది మరి వాదిస్తూ ఉంటారు, డిసెంబర్ 25 ఎక్కడుందో చెప్పండి చెప్పండి అంటారు. ఆయన పుట్టుకే డిసెంబర్ 25, ఆయన జన్మించాడు.
దానిలో ఏమాత్రము సందేహం లేదు. కనుక యేసు క్రీస్తుని యొక్క జన్మం ఒక అద్భుతం. ఆ అద్భుతములో మొట్టమొదటిది ఆయన యొక్క పుట్టుక దినం. ఆ దినము ఎక్కడ కూడా లిఖించబడలేదు, కానీ ప్రపంచ యావత్తు కూడా ఆ దినమును మరి గౌరవిస్తూ ఆ దినమును బర్త్డేగా చేయటంలో ఉన్నటువంటి గొప్ప ఆశ్చర్యం. నా ప్రభువునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితములో కాలగతులు మన చేతుల్లో లేకపోవచ్చు, కానీ సమయము దేవుని చేతిలో ఉంది. కాలగతులు తండ్రి ఆధీనంలో ఉన్నాయని బైబిల్ చెప్పబడుతుంది. కనుక దేవుడు నియమించినది మరి తప్పకుండా జరుగుతుందని మనము గ్రహించి we have to celebrate birth of Jesus Christ on December 25th. రెండో విషయాన్ని మనము గమనించినట్లయితే, చాలామంది ఈరోజు how to conceive, how she conceived, ఆమె ఏ రీతిగా గర్భము దాల్చింది, ఆమె ఏ రీతిగా గర్భవతి అయింది అని అనేక మందికి సందేహాలు ఉన్నాయి. ఆఖరికి ఇదిగో మరి మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనములో చూసినట్లయితే, యేసుక్రీస్తు జనన విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉందంట. How the wonder! ఈ రోజుల్లో చాలామంది పిల్లల కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, పిల్లల కోసం అనేక మందిని సంప్రదిస్తున్నారు, పిల్లల కోసం అనేక మార్గాలు వెతుకుతున్నారు. కానీ ప్రభు ఆయన యేసు క్రీస్తు వారి యొక్క జననం ఒక అద్భుతముగా, ఆశ్చర్యముగా, లోకానికి ఒక కనువిప్పుగా దేవుడు కలిగించాడు. అదేమిటి అంటే, మరి మరియా కన్యక అయినప్పుడు, కన్యకగా ఉన్నప్పుడు యోసేపు మరియా వారేకము కాక మునుపే పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయినది అని పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధ లేఖనాలు తెలియపరుచుచూ ఉన్నాయి. కనుక గర్భము దాల్చుట ఇది ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యం. దయతో గమనించండి. పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క రక్షణార్థమై తన యొక్క మార్గము కొరకు ఇదిగో మరి ఒక అద్భుతమును ఆశ్చర్యమును జరిగించుట అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాం.
పరిశుద్ధ గ్రంథములు అనేక కార్యములు జరిగించినటువంటిది పరిశుద్ధాత్ముడు. అనేక కార్యములు జరిగించుటకు మరి దేవుడు తనకిచ్చినటువంటి ఒక శక్తిని బట్టి మనము ప్రభువుకు స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా పరిశుద్ధాత్మ కార్యములు, పరిశుద్ధాత్మ వలన జరిగినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యములు అనేకములు. కానీ యేసు క్రీస్తుని యొక్క జననములో పరిశుద్ధాత్ముడు చేసినటువంటి ఒక గొప్ప కార్యం కన్యక గర్భవతిగా అవ్వడం. ఎంత ఆశ్చర్యమండి! ఈ రోజుల్లో చాలామంది మరి అనేకమైన విధాలుగా టెస్టులు చేస్తున్నారు. మరి యోసేపు కొడుకేనా యేసుక్రీస్తు అని కూడా DNA టెస్టులు కూడా చేసినటువంటి మరి గొప్ప మహానుభావులు ఉన్నారండి. అయినా వారికి కూడా ఎలాంటి క్లూ దొరకల. యోసేపు గారి యొక్క మరి జిన్యూస్ లేకపోతే DNA డిఫరెంట్గా ఉంది, మరి యేసు క్రీస్తు వారిది డిఫరెంట్గా ఉంది, అర్థం కాల. యేసు క్రీస్తుని యొక్క జననములో దాచబడినటువంటి ఆశ్చర్యమైనటువంటి విషయాలు మనుషులకు అగోచరములు, మనుషులకు అందని రీతిలో దేవుడు వాటిని జరిగించి ఉన్నాడు. ఈరోజు చాలామంది మరి పిల్లల కొరకు ఎన్నో రీతులుగా మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధాత్ముడు కన్యను దర్శించి మరి ఆమె గర్భము దాల్చేటట్లు పరిశుద్ధాత్మ కార్యం జరిగింది. మరి అప్పుడు యోసేపుకు ఆలోచన చేశాడు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. చూసారా, యోసేపుకు కాబోయేటువంటి భార్య అయిన కన్య అయిన మరియా గర్భము దాల్చుట యోసేపుకు కొంచెం బాధ కలిగించింది, ఇబ్బంది కలిగించింది. అయితే యోసేపు మరియను అవమానపరచనొల్లక రహస్యముగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలని తీర్మానం చేసుకున్నాడు. ఎందుకంటే మరి తనకు కాబోయే భర్తనైన నేనే, నాకు తెలియకోకుండా ఆమె ఎలా గర్భము దాల్చింది, సో సంథింగ్ రాంగ్ అనేసి తన మనస్సులో తను అనుకున్నప్పుడు అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. చూసారా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆమె గర్భము దాల్చినది పరిశుద్ధాత్మ వలన. ఎంత ఆశ్చర్యమండి! పరిశుద్ధాత్మ వలన గర్భము. ఈ రోజుల్లో చాలామంది భక్తులు, మరి భక్తి పరురాళ్ళు, సంతానం లేనివారు, వారు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవచ్చు. అయ్యా, ఆనాడు మరియ గర్భము దాల్చి, ఇదిగో మరియా మరి ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ వచ్చి తనకు గర్భం ఇచ్చినట్లు ఈరోజు మాకు కూడా గర్భమునియ్యని మీరు ప్రార్థన చేయొచ్చు. కానీ అది కాదు సుమా, ఇక్కడ ఇది దేవుని కార్యం. సర్వలోకానికి రక్షణ, సర్వలోక మానవాళికి కావలసినటువంటి విమోచన కలగాలి అంటే కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనాలి. ఆ కన్య వివాహము కానిదై ఉంది, ఆ కన్యక ఎవరిని కూడనిదై ఉంది. అందువలనే దేవుడు మరి అయిన కన్యకను ఎన్నుకుని క్రీస్తు యేసును ఈ లోకమునకు రక్షకునిగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మూడవదిగా చూసినట్లయితే యేసు క్రీస్తు వారి యొక్క నామకరణం. యేసు క్రీస్తు వారికి అనేకమైనటువంటి నామధేయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. యెషయా గ్రంథంలో చూసినట్లయితే, అలాగే మత్తయి సువార్తలో, లూకా సువార్తలో, మరి ప్రవచనాలలో అనేకమైనటువంటి పేర్లు యేసుక్రీస్తు వారికి పెట్టబడి ఉన్నాయి. అయితే యేసుక్రీస్తుకు నామకరణము చేయుటలో దేవుని యొక్క చిత్తం మాత్రమే పనిచేసింది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. ఆయనకు యేసు అను పేరు పెట్టాలి అని ముందుగానే దేవుని యొక్క దూత వారిని హెచ్చరించింది. యేసు అను మాటకు అర్థము రక్షకుడు. ఆయన ఈ లోక రక్షణ కొరకు, ఆయన ఈ లోకములో ఉన్నటువంటి పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయనకు యేసు అను పేరు పెట్టడం.
ఇంకా చూసినట్లయితే, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. దేవుడు మనకు తోడు. దేవుని యొక్క కుమారుడైనటువంటి యేసు క్రీస్తుకు పెట్టబడినటువంటి నామము యేసు క్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ఇప్పుడు వీరు ఎవరి దగ్గరైతే ఉంటారో వారికి తోడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో నీ ఒంటరిగా ఉంటున్నట్లయితే, నీవు ఏకాకిగా బ్రతుకుతున్నట్లయితే, అందరూ నిన్ను విడిచిపెట్టి నిన్ను ఇదిగో అనేకమైనటువంటి నిందలకు, అనేకమైన అవమానములకు గురి చేస్తున్నట్లయితే, ఈరోజు యేసు నీకు తోడున్నాడు అనేటువంటిది మీరు గుర్తు చేసుకోండి. ఆయన తోడు మనకెంతో ఆదరణ, ఆయన తోడు మనకెంతో ధైర్యం. అందుకే ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టబడదు. ఇమ్మానుయేలు అను మాటకు అర్థము దేవుడు మనకు తోడు. ఈరోజు చాలామందికి అనేకమైన పేర్లు ఉన్నాయి, కానీ పేరుకు తగినటువంటి పరిస్థితులు వారికి లేవు. కొంతమందికి బంగారయ్య అని పేరు ఉంటుంది, కనీసం వాళ్ళ దగ్గర ఆ ముక్కు పుడకంత బంగారం కూడా ఉండదు. ఇంకొక ఆమెకు సంతోషమ్మ అని పేరు ఉంటుంది, ముఖం ఎప్పుడు చూసిన ఏడుపు ముఖమే పెట్టుకుని ఉంటుంది, అసలు సంతోషమే కనబడదు. కానీ యేసుక్రీస్తుని యొక్క నామం, నామధేయం, నామకరణ ఏ పేరైతే పెట్టబడిందో ఆ పేరుకు తగినట్లుగా ఆయన జీవించి మరణించి తిరిగి లేచాడు. యేసు అనేక మంది కొరకు, మానవాళి కొరకు ఆయన మరణించాడు. ఒక బందిపోటు దొంగతో యేసుక్రీస్తు వారు అంటున్న మాట, బరబ్బా అవసరమైతే నీ కొరకు నా ప్రాణం ఇస్తా. ఆనాడు ఆ ప్రజలు యేసునే సిలువెయ్యండి, బరబ్బానే విడిచిపెట్టండి అన్నారు. అంటే బరబ్బాకు బదులుగా యేసే మరణించాడు. అందుకే ఆయన పేరు యేసు. యేసు అన్న మాటకు అర్థము రక్షకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మరి నాలుగో విషయాన్ని మనము గమనించినట్లయితే యేసు క్రీస్తు వారి యొక్క జననములో ఆయన పుట్టుక ఆ దినమున జరిగిన ఒక అద్భుతాలలో మరొక అద్భుతం ఏమిటంటే నక్షత్రం.
ఆకాశమందు ఒక నక్షత్రం చాలా మరి ప్రకాశిస్తూ ఆకర్షిస్తూ అనేక మందిని మరి అది చూచేటట్లుగా ప్రజ్వలించింది. మరి సృష్టిని గమనించినట్లయితే సర్వమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుడు ఆది కాండములోనే సృష్టిని నిర్మించి ఆకాశములో అనేక నక్షత్రములు, సూర్య చంద్ర తారలను నిర్మించిన దేవుడు. ఆ దినమున లేని నక్షత్రము, ఆ దినమున కనబడని నక్షత్రము యేసు క్రీస్తు పుట్టినప్పుడు యేసు క్రీస్తు ఎక్కడైతే ఉద్భవించాడో ఆ స్థలమునకు పైగా అది కనబడడం గొప్ప ఆశ్చర్యం. అప్పటికే అనేక నక్షత్రాలు ఆకాశములో ఉన్నాయి. అప్పటికే అనేక నక్షత్రాలు ఆకాశమునందు మరి తిరుగుతూ ఉన్నాయి. కానీ ఆ నక్షత్రానికి ఒక పేరు పెట్టబడింది. మత్తయి సువార్త 2వ అధ్యాయము మరి 2వ వచనము చివరిలో, మేము ఆయన నక్షత్రమును చూచి, ఆయన నక్షత్రం, what a wonder, ఆయన నక్షత్రం. ఆ నక్షత్రము అనేటువంటిది యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు మాత్రమే అది ప్రజ్వలించడం మొదలుపెట్టింది, ప్రకాశిస్తూ ఉంది. ఇదిగో జ్ఞానులు ఆ నక్షత్రమును చూచి, గొల్లలు ఆ నక్షత్రమును చూచి యేసును సమీపించారు. ఈరోజు నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నక్షత్రం ఎందుకు పెడుతున్నాం అర్థము కాటల్లా. నక్షత్రాన్ని ఎందుకు మనము ఇంటి పైన, ఇంటిలోన, ఇంటి వెనక అనేకమైన నక్షత్రాలు పెడుతున్నాము. కానీ ఆ నక్షత్రములో ఉన్నటువంటి గుణములు మాత్రము మనము కలిగి ఉండడం లేదు. గమనించండి, ఈ నక్షత్రాన్ని మరి ఇంగ్లీష్లో స్టార్ అంటారు, STAR. ఈ స్టార్ అనేటువంటి మాటలో యేసు కనబడతాడు, యేసు కనబడతాడు. అదేమిటంటే మొదటిగా ఎస్ మీన్ సేవియర్, రక్షకుడు ఆయన, ఒక రక్షణ కనబడుతూ ఉంది. రెండవదిగా టీ మీన్స్ మరి సత్యవంతుడు. ఆయన చెప్పుచున్న మాట, నేనే మార్గమును, నేనే సత్యం, I am the truth. ఆ నక్షత్రములో సత్యము దాచబడి ఉంది. అది మెరుస్తుంది, అనేక మందిని ఆకర్షిస్తుంది, అనేక మందికి మార్గము చూపిస్తుంది. అందుకని ఆ నక్షత్రం యేసు పుట్టుకను చూపించేదిగా ఆయన నక్షత్రమని పిలువబడి ఉన్నది. అలాగే మరి మూడవ అక్షరం చూసినట్లయితే ఏ మీన్స్ అడోరేషన్, ఆయన మరి ఘనపరచదగినవాడు.
He is only worthy to exalt. ఆయన ఒక్కడే ఘనపరచదగినవాడు. No one. ఈ భూమి మీద ఎంతోమంది మేధావులు, మహానుభావులు వచ్చారు, కానీ మనుషులను మార్గాలు తప్పించారు, మనుషులను మరి ఎందుకు పనికి రాకుండా చేశారు, మనుషులను బలహీనులుగా మార్చారు. కానీ యేసు ఒక్కడే ఆయన నమ్ముకున్న బిడ్డలను ఘనపరిచాడు. ఆయన ఘనపరచబడ్డాడు. ఆయన నమ్ముకుని పూజిస్తూ ఆరాధిస్తున్న వారిని ఆయన ఘనపరచడం మొదలుపెట్టాడు. 91వ కీర్తనలో మనం చూసినట్లయితే, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఈరోజు మనం ఎలాంటి ఘనతను యేసు క్రీస్తు వారికి ఇస్తున్నాం? ఆదివారమేనా? గమనించండి, ఆయన ఘనపరచదగినవాడు. Is only worthy to exalt. నాలుగో మాట చూసినట్లయితే are means reverend. ఆయన పూజార్హుడు, పూజింపదగినవాడు, నీ నా స్థుతులపై ఆసీనుడైనటువంటి వాడు. అందుకే ఈ నక్షత్రమునకు పేరు ఆయన నక్షత్రం. కనుక అలాంటి నక్షత్రము మన ఇంటి మీద ఉన్నప్పుడు ఈ నాలుగు గుణాలు కూడా కనబడాలి సుమా. అప్పుడే నీ ఇంటి మీద నక్షత్రానికి ఉన్న విలువ అనేక మంది మరి గమనించగలుగుతారు, అట్టి జీవితాన్ని వారు పొందుకోగలుగుతారు. కనుక యేసు జననములో దాచబడినటువంటి ఈ విషయాలను మనము పరిశీలించి ఈ క్రిస్మస్ పండుగను మరి సంతోషకరంగా జరిగించుకుందాం. దేవుడు తన మాటలు మన ఇనుకులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. Prayer చేయనా? Okay, right. కృపగలిగిన జీవము కలిగిన యేసు ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తూ ఈ క్రిస్మస్ దినములలో అయా మీ యొక్క జన్మదిన వేడుకలను మేము జరుపుకుంటూ అనేక దైవ సందేశములతో మమ్ములను మేము బలపరుచుకుంటూ మీ యొక్క పుట్టుక అనేక మందికి రక్షణ దినముగా మేము చాటిస్తూ ఉండగా, దేవా ఇదిగో నాయన ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకొనుచుంటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, దేవా ప్రత్యేకంగా నాయన ఈ యొక్క వాక్యమును వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని, దేవా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటిని నడిపిస్తున్న నీ ప్రియ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ అయా ఈ క్రిస్మస్ దీవెనలు ఆశీర్వాదములు నీ భక్తులకు దయచేయమని యేసు క్రీస్తు నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Shiloh Church wishes you happy Christmas and happy New Year. God bless you.